కృష్ణా జిల్లా గన్నవరం పారిశ్రామిక అభివృద్ధికి ముఖద్వారం కాబోతుంది. అంతర్జాతీయంగా గుర్తింపు పొందిన ప్రముఖ IT కంపెనీని గన్నవరం విమానాశ్రయం సమీపంలో ఏర్పాటు చేయించే దిశగా చర్చలు సాగుతున్నాయి. తద్వారా మేధా టవర్స్లోని IT సెజ్కు ఊపు తీసుకొచ్చే ప్రణాళికలు రూపుదిద్దుకుంటున్నాయి. గత ఐదేళ్ల నిరాదరణతో నిరాశ చెందిన అశోక్ లైలాండ్ పరిశ్రమ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో తమ కార్యకలాపాలను పునః ప్రారంభించేందుకు సానుకూలత వ్యక్తం చేసింది. రానున్న రోజుల్లో గన్నవరం దశ దిశ ఎలా మారబోతుంది, ప్రభుత్వ ఆలోచనలు ఎలా ఉన్నాయి అనే అంశాలపై ఆ ప్రాంత శాసనసభ్యుడు యార్లగడ్డ వెంకట్రావుతో మా ప్రతినిధి శ్రీనివాస్ మోకన్ ముఖాముఖి.
పారిశ్రామికంగా అలాగే ఉపాధి అవకాశాల మెరుగుపరంగా కృష్ణా జిల్లా గన్నవరం క్రియాశీలకంగా కాబోతోంది. రాష్ట్ర విభజన అనంతరం అయితే గత ఐదేళ్ల కాలంలో ఈ పూర్తి నిర్లక్ష్యం వహించిన నేపథ్యంలో గన్నవరం నుంచి చాలా కంపెనీలు వెనక్కిపోయి అలాగే విమానాశ్రయ అభివృద్ధి కూడా కుంటుపడింది. ఈ నేపథ్యంలో తిరిగి గన్నవరం నియోజకవర్గానికి పూర్వవైభవం తీసుకురావడమే కాకుండా IT రంగానికి గన్నవరం క్రియాశీలకంగా వ్యవహరించే విధంగా అలాగే కేంద్రంగా మారే విషయంలో కూడా ప్రస్తుతం మనతో పాటు గన్నవరం శాసనసభ్యులు యార్లగడ్డ వెంకటరావు గారు ఉన్నారు. ఆయన మరి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
గన్నవరంకున్న వనరులు, గన్నవరాన్ని అభివృద్ధి చేసే అవకాశాన్ని పాలకులు పూర్తిగా విస్మరించిన పరిస్థితి. సొంత లాభం చూసుకున్నారు తప్ప ప్రజా ప్రయోజనాలు, ఊరుమ్మడి ప్రయోజనాలు చేయని పరిస్థితి నా గన్నవరంలో నెలకొన్న విషయం గన్నవరం ప్రజలందరికీ తెలిసిందే. నేను వచ్చిన తర్వాత నేను సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తానని చంద్రబాబు గారు గవర్నమెంట్ చెప్పినట్టే, ప్రభుత్వ అధికారంలో వచ్చేసినట్టు నేను ఆరు పథకాలు ఇస్తాను సూపర్ సిక్స్ గన్నవరం ప్రకటించా. అట్లో బ్రహ్మలింగ చెరువుని రిజర్వాయర్గా చేస్తా, పోలవరం కెనాల్ని one thirty seven point six kilometre దగ్గర నుంచి ఏలూరు కెనాల్కి అనుసంధానం చేస్తా, అలాగే రామవరప్పాడు ఎనికేపాడు దగ్గర రెండు బ్రిడ్జిలు తప్పనిసరిగా నిర్మించి తీరుతా. ఈ మూడు వ్యవసాయం రైతుల పట్ల నాకున్న ఆసక్తి అభిలాషతో చేస్తానని చెప్పా. అలాగే ఎయిర్పోర్ట్ ఎదురుగా ఒక ఎంఎన్సీ కంపెనీ చెత్తకు ట్రై చేస్తానని చెప్పా. ఐదోది ముఖ్యమైనది, పదిహేను వేల మందికి యువతకు ఉపాధి అవకాశాలు కల్పించకపోతే నేను ఇక రాజకీయాల్లో ఓటు వచ్చి అడగను అని గన్నవరంలో ప్రతి గ్రామంలో చెప్పా. మల్లవల్లి పారిశ్రామిక కారిడార్ గురించి, మల్లవల్లి గురించి నేను ప్రతి గ్రామంలో ఎన్నికలకు ముందు ఆరు నెలల ముందు నుంచి చెప్పిన పరిస్థితి. రెండు వందల కంపెనీలన్నా తీసుకొస్తానని చెప్పా. ఆ రోజున పదహారున్నర లక్షల రూపాయలకి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో మల్లవల్లికి ల్యాండ్ కేటాయిస్తే, మల్లవల్లి ల్యాండ్ని పారిశ్రామికవేత్తలు కేటాయిస్తే ఏదో మోహన్ స్పింటెక్స్ లాంటి పార్లీ లాంటి కంపెనీ ఆగిపోయిన పరిస్థితి. అశోక్ లేలాండ్ అయితే నూట ముప్పై కోట్లు ఇన్వెస్ట్ చేసి బయటకు వెళ్ళిపోయిన పరిస్థితి. ఇండస్ట్రీస్లతో ఇరవై నాలుగు మంది ఇండస్ట్రీస్లతో రెండు మూడు సార్లు సమావేశం పెట్టా. హైదరాబాద్ పారిశ్రామికవేత్తలు, జీడిమెట్ల పారిశ్రామికవేత్తలతో ఎనిమిది రోజులు సమావేశాలు పెట్టా. అశోక్ లేలాండ్ కంపెనీతో అశోక్ లైలాండ్ కంపెనీని నేనే పునఃప్రారంభించి పరిస్థితులు నేనే తీసుకొచ్చా. యాజమాన్యాన్ని కలిసా, మీకు నేను ఏం చేయాలి ప్రభుత్వం నుంచి అని అడిగా. ఆ తర్వాత చాలా పలు దఫాలు చర్చలు జరిగిన తర్వాత హెచ్ఆర్ మేనేజర్ సాంబశివరావు అని పంపిస్తానని కంపెనీ చెప్పడం, హెచ్ఆర్ మేనేజరు ఇరవై నాలుగు మంది కంపెనీ ఓనర్ ఏదైతే ఫంక్షనింగ్ జరుగుతున్నాయో మళ్ళీ వెళ్ళి వాళ్ళందరూ ఒకరోజు వచ్చిన ఇక్కడ ఒక రెండు నెలల క్రితం ఇక్కడికి వచ్చారు. వాళ్ళు జంగిల్ క్లియరెన్స్ కూడా అయిపోయింది. ఇవాళ పది కోట్ల రూపాయలు మెషినరీ రిపేర్లు ఉన్నాయి వాళ్ళకి. ఈ ఐదు సంవత్సరాలు ఫ్యాక్టరీ లాక్డౌన్ అవటం వల్ల అవి కూడా చేసేస్తున్నారు. సెప్టెంబర్ పదిహేను అశోక్ లేలాండ్ పుట్టినరోజు, ఆ రోజు ఓపెన్ చేస్తారా లేదా తర్వాత నెలాఖరులోపు ఓపెన్ చేయటమే మిగిలి ఉంది.
యువతకు ఉపాధి అవకాశాలు ధ్యేయంగా పనిచేస్తున్నా. కేవలం మల్లవల్లిని ఒక మల్లవల్లి ఒకప్పుడు పొగాకు ఫేమస్ అయిన మల్లవల్లి రాబోయే కాలంలో మల్లవల్లి ఇండస్ట్రియల్ ఏరియాగా డెవలప్ చెందేది ఖాయం. మొన్న ముఖ్యమంత్రి గారు సమీక్ష చేసి రేటు రివిజన్ చేద్దామని నన్ను కూడా పిలిపించి అడిగితే నలభై లక్షలు పెడదాం సార్ అని చెప్పారు. ఇప్పుడు ఎనభై తొమ్మిది లక్షలు తగ్గిద్దామని. కానీ ఇవ్వడం పరిస్థితి ఏంటంటే గతంలో పదహారున్నర లక్షల రూపాయలకి ఎవరికైతే ఎలకేట్ అయినాయో ఆ పరిశ్రమలు పారిశ్రామికవేత్తలు అందరూ చంద్రబాబు నాయుడు గారిని మొన్న కలిసిన పరిస్థితి నాలుగు రోజుల క్రితం. మేమందరం మళ్ళీ వచ్చేస్తామని రూల్స్ మారుస్తాం. మూడు సంవత్సరాల లోపు ఏ పారిశ్రామికవేత్త అయినా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడం కన్నా గొప్ప అని ఉంటుందని మనం భావించకూడదు. ఎంప్లాయర్గా ఉండటం చాలా కష్టం. ప్రజలకి ఎంప్లాయ్మెంట్ ఇచ్చే కంపెనీలనే ఆదరిస్తాం తప్ప రియల్ ఎస్టేట్ వ్యాపారం చేద్దామని వచ్చే వాళ్ళ పట్ల మాత్రం కఠినంగానే ఉంటాం. రాబోయే మూడు మూడు మా మూడు సంవత్సరాల్లో అన్ని అన్ని కంపెనీలు ఓపెన్ అయ్యే పరిస్థితి. మొత్తం నాలుగు వందల డెబ్బై ఎనిమిది మందికి ఎవరికైతే అలొకేట్ చేశారో నాలుగు వందల డెబ్బై ఐదు కంపెనీలు మల్లవల్లి రావడం ఖాయం. నేను పదిహేను వేల మందికి ఉద్యోగ అవకాశాలు ఇప్పిస్తాను కానీ గన్నవరంలో ముప్పై వేలు యాభై వేలు లక్ష ఉద్యోగాలు వెళ్తూ తెలియని పరిస్థితిలో ఉంది. అలాగే ఎయిర్పోర్ట్ ఎదురు మన Medha tower one, Medha tower two, ఇక్కడ ఒక ప్రతిష్టాత్మకమైన ఇన్స్టిట్యూట్ తీసుకొస్తాకి చాలాసార్లు చర్చలు జరిపా. ఆ ఇన్స్టిట్యూట్ కనుక వస్తే IT పార్క్ను కూడా అది ఫీడ్ చేస్తుంది. బాధాకరమైన విషయం ఏంటంటే వాళ్ళు పదహారున్నర లక్షల రూపాయలకి ఒక ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం నాడిస్తే ప్రభుత్వం మారిన వెంటనే దాన్ని తొంభై లక్షలకి ఎనభై తొమ్మిది లక్షలకి పెంచడం బాధాకరం. చేతులారా అభివృద్ధి అభివృద్ధిని వికేంద్రీకృతం అని చెప్పి అభివృద్ధిని నిరోధించారు గత ప్రభుత్వంలో. లేదా మల్లవల్లి ఇప్పటికే చాలా బాగుండాల్సిన పరిస్థితి. అలాగే వీరపనేనిగూడెం స్టేజ్లో కూడా నూట డెబ్బై తొమ్మిది ఎకరాలు ఉంది, దాంట్లో ఒక యాభై ఎకరాలు ఉంది. యాభై ఎకరాలు కూడా మాకు వంద ఎకరాలు కావాలని పారిశ్రామికవేత్తలు కలిసిన పరిస్థితి. మల్లవల్లి పాతలకే సరిపోతుంది. ఇప్పుడు ఇప్పుడు మన దగ్గరకు వచ్చి మేము పరిశ్రమలు పెడతామని వచ్చిన రెండు వందల నలభై మూడు నలభై రెండు వందల నలభై రెండు మంది అప్లికేషన్లు ఇచ్చారు. ఇంకో వెయ్యి ఎకరాలు పదిహేను వందల ఎకరాలు ఎక్స్టెన్షన్ అసైన్ ల్యాండ్లు కానీ ఏపీఐఐసి ఎక్వైర్ చేయాల్సిన అవసరం ఉంది. చేస్తాం దాన్ని కూడా రాబోయే కాలంలో.
కొత్తగా IT కంపెనీలు గతంలో క్యాప్జెమినీ లాంటివి కూడా ఈ ప్రాంతానికి వచ్చి చూడడం జరిగింది. ఏవేవి రాబోతున్నాయి? ఆల్రెడీ హెచ్సిఎల్ ప్రభుత్వంతో మాట్లాడడం జరిగింది. మిగతా IT కంపెనీలు ఏవి రాబోతున్నాయి?
హెచ్సిఎల్ ప్రతి కంపెనీ ప్రతినిధులతో పలు దఫాలు చర్చలు జరిపి పదిహేను వేల మంది, కేవలం ఐదు వేల మంది పనిచేస్తున్నారు ఇప్పుడు, పదిహేను వేల మంది ఎంప్లాయ్మెంట్ త్వరగా త్వరలో రాబోతుంది. They're going to hire another fifteen thousand people near future and within six months or so. అలాగే వేరే IT పరిశ్రమలు కూడా ఒక ఎంఎన్సీ కంపెనీ అయినా తెద్దాం అనుకుంటున్నా. పలు కంపెనీలతో నేను చర్చలు జరుపుతున్నా. అట్లీస్ట్ ఒక కంపెనీ తెచ్చిన America company, American based company, Fortune five hundred companies ఒకటి వచ్చినా అది గవ గన్నవరం దశ దిశ మారుతుంది. అలాగే IT పార్క్లో ఉద్యోగాలు కానీ, మల్లవల్లి పారిశ్రామిక కారిడార్ కానీ, అలాగే ఎయిర్పోర్ట్ ఎదురుగా ఉంది కాబట్టి ప్రతిష్టాత్మక ఇన్స్టిట్యూట్లు ఫ్యాకల్టీ రావాలన్నా వెళ్ళాలన్నా పది నిమిషాల లోపు ఉంటే వచ్చే పరిస్థితి తప్ప ఎక్కడో దూరంగా నూజివీడులో త్రిబుల్ IT లాంటివి పెడతాం వల్ల ఫ్యాకల్టీ కూడా వచ్చే పరిస్థితి లేదు. గంట గంటన్నర జర్నీ చేసి ప్రొఫెసర్ హైదరాబాద్ నుంచో ఢిల్లీ నుంచో వచ్చే పరిస్థితి లేదు. గన్నవరం ఎయిర్పోర్ట్ ఎదురుగా ఇలాంటివి తీసుకొస్తే పరోక్షంగా వచ్చే ఉద్యోగాలు కానీ లక్షల సంఖ్యలో ఉద్యోగాలు వస్తే గన్నవరం గచ్చిబౌలి అవుతుందని నేను బలంగా నమ్ముతున్నాను.
అయితే గన్నవరం విమానాశ్రయ అభివృద్ధి విషయంలో ఇంకా పూర్తి స్థాయిలో రన్వేస్ పూర్తి కావడం కానీ, అలాగే గతంలో భూములు ఇచ్చిన వాళ్ళ పరిహారం విషయంలో కానీ కొన్ని కొన్ని సమస్యలు పెండింగ్ ఉన్నాయి. సో ఇప్పటికి కూడా ఇంటర్నేషనల్ కనెక్టివిటీ ఫ్లైట్స్ లేవు.
టెర్మినల్ బిల్డింగ్ను కూడా ఐదు సంవత్సరాల్లో కంప్లీట్ చేయకపోతే అసలు ప్రభుత్వం ఫిట్టా అన్ఫిట్టా, పరిపాలనకి పాలకులకు అర్హులా కాదనేది ప్రజలు నిర్ణయించుకున్నారు. ఇవాళ కూడా ఐదు వేల ఐదు వందల ఎకరాల్లో శంషాబాద్ ఎయిర్పోర్ట్ని కేవలం మూడు సంవత్సరాలు పూర్తి చేసింది ఆ ప్రభుత్వం ఆనాడు. అంటే చంద్రబాబు నాయుడు గారి ఇదైనా అది, కానీ తర్వాత వచ్చిన ప్రభుత్వం కూడా కంటిన్యూ చేసింది. కానీ గన్నవరం ఎయిర్పోర్ట్ వైస్ చైర్మన్గా మన సమీక్షా సమావేశంలో నేను కూడా పాల్గొని కాంట్రాక్టర్తో మాట్లాడడం జరిగింది. నేను విజయవాడ ఎంపీ గారు ఎట్టి పరిస్థితుల్లో తొమ్మిది నెలల్లో కంప్లీట్ చేయమని అడిగాం. డబ్బులు లేని సమస్యలు వేరు. ఎయిర్పోర్ట్లో డబ్బు ఎయిర్పోర్ట్ దగ్గర ఫండ్ ఉంది, అయినా కాలయాపన చేసే పరిస్థితి. రాబోయే ఇప్పుడు థర్టీ పర్సెంట్ ఎయిర్ ట్రాఫిక్ పెరిగింది కదా రెండు మాసాల్లో. తెలుగుదేశం ప్రభుత్వ అధికారులు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత థర్టీ పర్సెంట్ ఎయిర్ ట్రాఫిక్ పెరిగింది, అది శుభసూచకం. అలాగే ఫ్లైట్స్, నెంబర్ ఆఫ్ ఫ్లైట్స్ కూడా పెరుగుతుంది. Thank you.
ఖచ్చితంగా గన్నవరం ఒక గచ్చిబౌలి తరహాలో పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతుందనే ఆశాభావాన్ని గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకటరావు గారు వ్యక్తం చేస్తున్నారు. విజయవాడ నుంచి కెమెరామెన్ శేషుబాబుతో శ్రీనివాస్ మోహన్, ETV న్యూస్.